Talented hero Teja Sajja, దర్శకుడు ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో తెరకెక్కిన భారీ చిత్రం hanuman. సంక్రాంతి కానుకగా ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ చిత్రం పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. దర్శకుడు ప్రశాంత్ వర్మ hanuman ఫ్యాక్టర్ ని ప్రెజెంట్ చేసిన విధానం, తన ఇతిహాసాన్ని జోడించడం ఇంప్రెస్ చేస్తోంది. భారీ చిత్రం సంక్రాంతి కానుకగా అందరికీ మంచి ట్రీట్ ఇస్తుందన్న టాక్ సర్వత్రా వినిపిస్తోంది. సూపర్ హీరో కాన్సెప్ట్ తో దర్శకుడు ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన ఈ సినిమాకు ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. teja sajja హీరోగా వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. దీంతో hanuman సినిమా దర్శకుడు ప్రశాంత్ వర్మ పైన ప్రశంసల వర్షమైతే కురుస్తోంది. hanuman సినిమా చూసిన ప్రేక్షకులు ప్రశాంత్ వర్మ గ్రేట్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అని వర్క్ కి, నీ డెడికేషన్ కి, hanuman ను చూపించిన విధానానికి మేం ఫిదా అంటూ ప్రశంసిస్తున్నారు. దీంతో ప్రశాంత్ వర్మ పేరు ఇప్పుడు బాగా బ్రాండ్ గా మారింది. నిజానికి ఈ సంక్రాంతికి ప్రశాంత్ వర్మ చేసింది రిస్క్ అనే చెప్పాలి. hanuman అనే సూపర్ హీరో కాన్సెప్ట్ పట్టుకుని ఒక్క స్టార్ లేకుండా ఇంత బజ్ క్రియేట్ చేశాడంటే మామూలు విషయం కాదు. నిజానికి ఆయన గట్స్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఓ పక్క మహేష్ బాబు లాంటి స్టార్ హీరో సినిమా గుంటూరు కారం రిలీజ్ అవుతున్నా రిలీజ్ చేయడానికి సరైన థియేటర్స్ లేకున్నా తాను నమ్మిన దానికోసం బలంగా నిలబడ్డాడు. ఇక సినిమా రిలీజ్ విషయంలో ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వెనకడుగు వేయలేదు. ఈ హనుమంతుల వారే తమతో ఉండి ముందుకు నడిపిస్తారని నమ్మాడు. ఇప్పుడు అదే నిజమయ్యింది. మారుతాయి, అన్ని లెక్కలు మారుతాయి. రిలీజ్ రోజు hanuman సినిమాకు థియేటర్స్ లేకుండా చేశారు. కానీ రేపటి నుండి ఏ థియేటర్లో చూసినా hanuman సినిమానే కనిపిస్తుంది. మొదటి రోజు కలెక్షన్స్ కాస్త తగ్గొచ్చు, కానీ ఓవరాల్గా ఆ లెక్కలు మాత్రం hanuman ప్రభంజనం సృష్టించడం ఖాయమని నిర్మాతలు చెప్పినట్టే జరుగుతోంది. లాంగ్ రన్లో ఈ సినిమా రికార్డ్ కలెక్షన్స్ రాబట్టడం పక్కా. hanuman సంక్రాంతి సినిమా మాత్రమే కాదు, అది అలా నడుస్తూనే ఉంటుంది అని సినిమా విడుదలకి ముందు చిత్ర యూనిట్ చెప్పిన మాటలు నిజమయ్యేలాగా సినిమా రిజల్ట్ ఉంది.